నెల్లూరు జిల్లా పొదలకూరులోని నిమ్మ మార్కెట్ యార్డులో టమాటా కిలో 50 రూపాయలకే సబ్సిడీపై విక్రయించారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆదేశాలతో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పెదమల్లు రత్నమ్మ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం 9 గంటల నుంచి సబ్సిడీపై టమాటాలు 50 రూపాయలకే అందజేశారు. ఒక కుటుంబానికి ఒక కిలో చొప్పున అందజేయనున్నట్లు తెలిపారు. టమాటాల ధరలు తగ్గే వరకు సబ్సిడీతో అందజేస్తామన్నారు. 50 రూపాయలకే కిలో టమోటా అనడంతో ప్రజలు ఉదయం నుంచే బారులు తీరారు.
ఇక్కడ టమాటాలు 2 టన్నులు తెప్పించాము. మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆధ్వర్యం తరఫున తెప్పించవలసి వచ్చింది. ప్రస్తుతానికైతే కొద్దిగా వచ్చింది సరుకు. ఈ సరుకుని ప్రతి కుటుంబానికి ఒక కార్డు చొప్పున ఒక కేజీ లెక్కన ఇస్తా ఉన్నాము. మరి ఇది అయిపోయిన తర్వాత కూడా మేము ప్రపోజల్ చేస్తాము. మరి ఇంకా అనేక మందికి కూడా ఈ మండలాలు మొత్తం మన నియోజకవర్గానికి సరిపోయేటట్టు కూడా మేము సహాయం చేయగలము. ఈ విషయాన్ని మేము మినిస్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి సార్ గారికి మేము తెలియపరుస్తాము. మా ఏడీ గారు కూడా ఈ మండలానికి ప్రతి కుటుంబానికి ఒక కేజీ చొప్పున అందజేయమని చెప్పని మాకు కార్యదర్శి గారు కూడా మాకు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారము వచ్చిన ప్రతి ఒక్క కుటుంబానికి ఒక కార్డుకి ఒక కేజీ చొప్పున ఇస్తున్నాము. సో ప్రతి మండలానికి ప్రతి ఒక్కరికి కూడా ఇంకా మేము అందజేయగలుగుతాము. ఈ విషయాన్ని మా ఏడీ గారికి, మినిస్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మేము తెలియపరుస్తాము. మన నియోజకవర్గం, సర్వేపల్లి నియోజకవర్గం మొత్తం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
రాష్ట్ర